హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మన దగ్గరికి కొత్తగా ఒక కారు వచ్చింది ఫ్రెండ్స్. ఇది మహీంద్రా స్కార్పియో, అందరికీ ఫేవరెట్ కారు మహీంద్రా స్కార్పియో. ఈ స్కార్పియో కారులో వస్తే అదొక పెద్ద ప్రెస్టేజ్గా ఉంటుంది, అందరూ విలువ ఇస్తారు, పక్కకి తప్పుకుంటారు. సో ఆ కార్ అనమాట ఇది మహీంద్రా స్కార్పియో ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ మీ అందరికి వచ్చిన రిక్వెస్ట్, మీ దగ్గర ఉన్న మీ వెహికల్ అమ్మాలనుకుంటే మీ వెహికల్ ఫొటోస్ తీసి కింద ఉన్న డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్న వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. మీ వెహికల్ మీద మనం ఒక వీడియో తీసి మన ఛానల్లో పోస్ట్ చేస్తాం. దీనివల్ల మీ వెహికల్ గురించి తొందరగా ఎక్కువ మందికి రీచ్ అయ్యి మీ వెహికల్ తొందరగా సేల్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు సెండ్ చేయండి. ఇక పోతే ఈ కారు విషయానికి వస్తే ఇది మహీంద్రా స్కార్పియో కారు ఫ్రెండ్స్. ఇది 2013 మోడల్ కార్ అనమాట. ఇది 2013 మోడల్. అప్పట్లో తెలంగాణ ఆంధ్రప్రదేశ్ కలిగి ఉన్న టైంలో రిజిస్ట్రేషన్ అయిన బండి అనమాట ఇది. సో ఇది తెలంగాణ వెహికల్ ఇది. సో ఇది డీజిల్ వెహికల్ ఫ్రెండ్స్. ఇది diesel vehicle, manual transmission, first owner అనమాట. దీని ఓనర్ ఫస్ట్ ఓనర్, ఓకేనా. మీరు తీసుకుంటే మీరు సెకండ్ ఓనర్ అవుతారు, ఓకేనా. ఇది నాన్ యాక్సిడెంటల్ వెహికల్. దీనికి ఎటువంటి యాక్సిడెంట్స్ లేవు. అలాగే దీనికి డెంట్స్ ఏం లేవు, సొట్టలు గిట్టలు ఏం లేవు, అంత నీట్గా ఉంది. ఎక్స్టీరియర్ ఇంటీరియర్ అంతా మంచిగా ఉంది, వెల్ మెయింటైన్డ్. ఓనర్ బాగా చూసుకున్నారు ఈ వెహికల్ని, ఓకేనా ఫ్రెండ్స్. ఇది డీజిల్ వెహికల్. ఇకపోతే ఈ కారు మైలేజ్ సారీ రీడింగ్ విషయానికి వస్తే ఇది 1,15,000 కిలోమీటర్లు తిరిగింది ఫ్రెండ్స్. ఇది రీడింగు 1,15,000 కిలోమీటర్లు తిరిగింది. 2013 వెహికల్ ఇది, ఓకేనా. ఇంటీరియర్ ఎక్స్టీరియర్ మంచిగా ఉంది, నీట్గా ఉంది, ఓకే. ఈ రీడింగ్ కూడా చూసుకోవచ్చు మీరు, 1,10,000, ఇక అటు ఇటు 15,000, 1,15,000 కిలోమీటర్స్ తిరిగింది రీడింగు. సీట్లు కూడా చాలా బాగున్నాయి, చాలా నీట్గా ఉన్నాయి. టైర్స్ అయితే కొత్త టైర్స్ వేయించారు, ఓకేనా. చూసి అర్థమైపోతుంటుంది, కొత్త టైర్స్ ఉన్నాయి దీనికి. ఇంకా ఇంటీరియర్ కూడా చాలా మంచిగా నీట్గా ఉంది. ఎవరైనా కావాలనుకుంటే అప్రోచ్ అవ్వండి ఫ్రెండ్స్. ఇక దీని ప్రైస్ వచ్చేసి ఓనరు 4,95,000 రూపాయలు చెప్తున్నారు, ఓకేనా. మళ్ళీ చెప్తున్న ప్రైస్, దీని రేట్ వచ్చేసరికి 4,95,000 చెప్తున్నారు ఓనరు. ఇదేమి ఫిక్స్డ్ అమౌంట్ ఏం కాదు, కొంచెం బార్గెనింగ్ ఉంటుంది, కొంచెం తగ్గుతారు. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఈ కారును తీసుకోవాలనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇది తీసుకోవడానికి ట్రై చేయండి. దీని ప్రైస్ వచ్చేసి 4,95,000, కొంచెం బార్గెనింగ్ ఉంది. డీజిల్ వెహికల్, దీని owner first owner, manual transmission, 1,15,000 కిలోమీటర్లు తిరిగింది. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అప్రోచ్ అవ్వండి. ఇలాంటి మరిన్ని కార్ వీడియోస్ మన ఛానల్లో వస్తూ ఉంటాయి. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే మన లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇకపోతే మన ఛానల్ని ఎంకరేజ్ చేయడానికి కింద ఉన్న QR కోడ్కి మీరు మీ thanks చెప్పండి, ఓకేనా. బాయ్.